పెరుగుతున్న ధరలకు అనుగుణంగా స్కాలర్షిప్లు పెంచాలని యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు తహసీల్దార్ కార్యాలయం ముందు పి డి ఎస్ యు ఆధ్వర్యంలో విద్యార్థులు ధర్నా నిర్వహించారు. ఈ మేరకు ఆలేరు తహసీల్దార్కు వినతిపత్రం సమర్పించారు.
పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లను వెంటనే, విద్యార్థుల ఐక్యత, విద్యార్థుల ఐక్యత. పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లను వెంటనే, పెరుగుతున్న ధరలకు అనుగుణంగా స్కాలర్షిప్లను వెంటనే పెంచాలి. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా స్కాలర్షిప్లను వెంటనే పెంచాలి. ప్రభుత్వ జూనియర్ కాలేజీల కొత్త భవనాలను వెంటనే.
జిందాబాద్, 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 జిందాబాద్.
పీడిఎస్యు ఆధ్వర్యంలో విద్యారంగానికి ముప్పై శాతం నిధులు కేటాయించాలని, పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్స్ రియంబర్స్మెంట్ విడుదల చేసి పెరుగుతున్న ధరలకు అనుకూలంగా స్కాలర్షిప్స్ రియంబర్స్మెంట్ పెంచాలని, అట్లాగే విద్యాశాఖలో ఖాళీగా ఉన్నటువంటి టీచింగ్, నాన్ టీచింగ్ పోస్టులు అన్నింటినీ కూడా భర్తీ చేయాలని, ఆలేరు మండల కేంద్రంలో ముప్పై సంవత్సరాల క్రితం నిర్మించినటువంటి భవనం శిథిలావస్థకు చేరింది కనుక తక్షణమే నూతన భవనాన్ని మంజూరు చేసి నిర్మాణం చేయాలని డిమాండ్ చేస్తూ ఆలేరులో ఉన్నటువంటి ఐదు వందల మంది విద్యార్థులతోటి ఎంఆర్ఓ ఆఫీస్ ముందు మేము ధర్నా చేస్తున్నాం. ఆ సమైక్యాంధ్ర పాలనలో ఎలాగైతే విద్యారంగం కుంటుపడిందో, స్వరాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా పదేళ్ల నుంచి గత పాలకులు కూడా విద్యారంగాన్ని పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేయడాన్ని పీడిఎస్గా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. తక్షణమే విద్యారంగంలో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించి కార్పొరేట్లకు ధీటుగా ప్రైవేట్ ప్రభుత్వ విద్యా సంస్థలను కూడా మెరుగుపరచాలని కూడా ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.